Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు నేనైతే కునాఫా దుబాయ్ చాక్లెట్ చేయబోతున్నానండి. ఎప్పుడైతే మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా white dark chocolate, black dark chocolate తీసుకోవాలండి. తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఒక సగం పార్ట్ అయితే తీసేసుకోవాలండి. రెండిట్లో సగం సగం పార్ట్ తీసేసుకొని ఇది బ్లాక్ చాక్లెట్ అయితే ముందుగా కట్ చేస్తున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని ఒక బౌల్లోకి అయితే పీసెస్ అన్నీ తీసేసుకోవాలి. తీసేసుకొని బాయిల్డ్ మెథడ్ పెట్టుకోవాలండి. నీళ్ళు పెట్టుకొని బాయిల్ చేసేసుకోవాలి. ఇది ఒక ఐదు నిమిషాల్లో అయిపోతుందండి. ఆలోపు మనం వైట్ చాక్లెట్ని కూడా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు వైట్ చాక్లెట్ని కూడా, ఇది మెల్ట్ అయిపోయిందండి. వైట్ చాక్లెట్ని కూడా మెల్ట్ చేసేసుకుందాం. కొంచెం అయితే పక్కన పెట్టుకుంటున్నానండి, ఎందుకంటే పిస్తాలు వేయడానికి. పిస్తా అయితే నేను ఒక గంట ముందే నానబెట్టి పక్కన ఉంచేసుకున్నాను. ఇప్పుడు పిస్తానైతే ఇందులో వేసేసుకోవాలండి. పిస్తాని ఇందులో వేసేసుకొని మొత్తం చాక్లెట్ని కూడా వేసేసుకొని ఫైన్గా పేస్ట్ చేసుకోవాలండి. ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసి మనం వైట్ చాక్లెట్ మెల్ట్ అయిపోయింది కదా, దాన్ని తీసేసుకొని ఇందులో గ్రీన్ కలర్, ఎల్లో కలర్ని స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఈ మౌల్ అయితే నేను ఆన్లైన్లో బుక్ చేసుకున్నానండి. ఇప్పుడు దీంట్లో ఎల్లో కలర్ అనేది మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో పెట్టేసుకోండి. ఇలా మౌల్ అంతా స్ప్రెడ్ చేసేసుకోవాలండి. కలర్ కోసమేనండి, లేకుంటే స్కిప్ చేసేయచ్చు. కలర్ అనేది కలర్ వేస్తే చాలా బాగా అనిపిస్తుంది. ఇప్పుడు గ్రీన్ కలర్ కూడా పైనుంచి ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి. మొత్తం ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకొని ఇప్పుడు బ్లాక్ చాక్లెట్ని కూడా స్ప్రెడ్ చేసేసుకోవాలి. మొత్తం చూపించిన విధంగా స్లోగా స్ప్రెడ్ చేసేసుకోండి. నా చాక్లెట్ అనేది కొంచెం తిక్కుగా ఉందండి, అందుకే టైం పడుతుంది. ఇప్పుడు మొత్తం ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. మీరు ఏదైనా కవర్లో వేసుకొని కవర్లో వేసుకుంటే ఇంకా చాలా బాగా వస్తుంది. పైపింగ్ కవర్ ఉంటుంది కదండి, దాంతో వేసుకుంటే ఇంకా చాలా బాగా వస్తుంది. మొత్తం వేసేసి ఒక్కసారి అయితే ట్యాప్ చేయండి. ట్యాప్ చేసుకుంటే మొత్తం అనేది స్ప్రెడ్ అయిపోతుంది, సెట్ అయిపోతుందండి. ఇది ఒక పదిహేను నిమిషాలు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఆలోపు మనం స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఒక నాలుగు స్పూన్ల నెయ్యి అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు సేమియా వేసుకోవాలండి. సేమియా లో టు మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది అనేది కలర్ మారకూడదు, గోల్డ్ బ్రౌనిష్ కలర్ రావాలండి.
గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం అయితే గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేసిందండి, ఇంకొంచెం అయితే రావాలి. ఇప్పుడు ఇది చల్లారేంత వరకు పక్కన పెట్టేయాలండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మనం పిస్తా పేస్ట్ తీసుకున్నాం కదండి, ఇదే కడాయిలో పిస్తా పేస్ట్ని ఎంత కావాలో అంత వేసేసి మొత్తం దీంట్లోనే కలిపేసుకోవాలండి. నేనైతే కొంచెం గ్రీన్ కలర్ యాడ్ చేశానండి. ఇప్పుడైతే మనం మౌల్ సెట్ అయిపోయింది. మౌల్ని తీసుకొని చూడండి గట్టిగా అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా తీసుకున్న పేస్ట్ని ఇందులో వేసేసుకోవాలండి. నేను కలర్ అయితే యాడ్ చేశాను. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలండి. దీన్ని కూడా మొత్తం స్ప్రెడ్ చేసేసుకొని దీనిపైన కూడా చాక్లెట్ అనేది వేసేసుకోవాలి. మళ్ళీ చాక్లెట్ అనేది మొత్తం స్ప్రెడ్ చేసేసేయాలండి. ఎక్కడ కూడా కొంచెం కూడా గ్యాప్ ఉండకూడదు. మొత్తం వేసేసి ఇంకా మళ్ళీ మనం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ లేదా ట్వంటీ మినిట్స్ డీ ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలండి. ఒకసారి అయితే ట్యాప్ చేయండి, మొత్తం సైడ్లకు కూడా చాక్లెట్ వెళ్ళిపోతుంది. ఇప్పుడు చూడండి మన చాక్లెట్ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు తీసి చూపిస్తాను చూడండి. వావ్, ఎంత బాగుందో కదండి. మనం దుబాయ్ వెళ్ళాల్సిన అవసరం లేదండి చాక్లెట్ తినడానికి. మనం ఇంట్లోనే హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. తుంచి చూపిస్తానండి. చూడండి మన కునాఫా చాక్లెట్ అనేది రెడీ అయిపోయిందండి ఇంట్లోనే. ఎంత బాగా వచ్చిందంటే నాకైతే అస్సలు తినకుండా వదలబుద్ధి కాలేదండి. మీకు కూడా నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి ఎలా ఉందో.